జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి. నారాయణ రెడ్డి గారు ప్రపంచ పదులు అంటూ 5 పాదాలు కలిగినటువంటి ఒక కొత్త ఒరవడిని ఆయన సృజించడం జరిగింది. వీటిలో ప్రపంచ జ్ఞానానికి సంబంధించినటువంటి, వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినటువంటి అనేక అంశాలను ఆయన వివరించారు. ఉదాహరణకి, బురదలోన ఉంటున్న తరగదు పద్మం విలువ, తాటాకున పడి ఉన్న తగ్గదు పద్యం విలువ, అసలు సిసలు పస ఉంటే అవరోధించేదెవరు, అరసికులు ఏమంటున్నా చెరగదు గానం విలువ, మూర్ఖులు ముంచేస్తున్నా మునగదు జ్ఞానం విలువ, అసలు సిసలు పస ఉంటే అవరోధించేదెవరు. ఎంతటి సత్యానికైనా ఏవో కలల బాధలు, ఎంతటి దేశానికైనా ఏవో ఎల్లల బాధలు, బాధలు లేనిది ఎవరికి ఏదో ఒక రూపంలో, ఎంతటి శిలానికైనా ఏవో దూర్తుల బాధలు, ఎంతటి సింహానికైనా ఏవో దోమల బాధలు. ప్రతి ఒక్కరం కూడా ఏవో బాధలు ఉన్నాయనుకుంటాం. ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి. Problems are common to everybody అని ఈ పద్యంలో ఆయన చెప్పడం జరిగింది. అలలు పొంగే కడలికే ఆటైనా పోటైనా, చేవ ఉన్న వృక్షానికే చిగురైనా చీడైనా, రాశికి రావాలంటే విశేషమేదో ఉండాలి. ప్రాణమున్న దేహానికే పడకైనా నడకైనా, రచ్చ కిక్కు ఆసామికే రాళ్ళైనా పూలైనా. చాలామంది విమర్శలు ఎదుర్కొంటున్నాం అంటూ బాధపడుతున్నారు. మీరు విమర్శించబడుతున్నారు అంటే మీలో ఏదో విశేషం ఉంది, మీరు చాలా యూనిక్ పర్సన్ అని అర్థం అనమాట. కాబట్టి విమర్శలకు ఏమాత్రం కూడా వెనకడుగు వేయకుండా ముందడుగు వేయండి అని నారాయణ రెడ్డి గారి అభిప్రాయం. చాలామంది ఎటువంటి ప్రయత్నం లేకుండానే ఫలితం కావాలని కోరుకుంటారు. వారి గురించి ఈ పద్యం. కరగనిదే కొవ్వొత్తికి కాంతి ఎలా పుడుతుంది, చెక్కనిదే శిల కడుపున శిల్పమెలా పుడుతుంది, ఫలితం అందేది తీవ్ర పరిణామంలోనే సుమా, ఫలితం అందేది తీవ్ర పరిణామంలోనే సుమా, మరగనిదే నీరు మబ్బు రూపు ఎలా కడుతుంది, నలగనిదే అడుగు ఎలా నటన రక్తి కడుతుంది, ఫలితం అందేది తీవ్ర పరిణామంలోనే సుమా. ఎప్పుడైతే కంప్లీట్ ఎవల్యూషన్ జరుగుతుందో మనకు కావాల్సిన రిజల్ట్ వస్తుంది అని అర్థం.
రెండు విషయాలు తెలుసుకుంటేనే, అంటే black and white, darkness and light తెలిస్తేనే అప్పుడు మనకి దేని విలువ ఏంటో అర్థమవుతుంది. దానిని ఈ పద్యంలో ఆయన వివరించారు. పూల నునుపు తెలుస్తుంది ముళ్ళ మొనలు మీటితేనే, వేకువ వెల తెలుస్తుంది చీకటి తెర పడితేనే, రెండో పార్శ్వము చూడక నిండు నిజము చెబుతావా, సుఖం విలువ తెలుస్తుంది శోకం పైబడితేనే, జీవి అంతు తెలుస్తుంది చావు లోతు తడితేనే, రెండో పార్శ్వము చూడక నిండు నిజము చెబుతావా. The truth is understood when we see the both the sides. If you want test a person, give him some power అంటాడు లార్డ్ ఆక్టన్. పదవి ఒక్కొక్కరిలో ఎటువంటి మార్పులు తెస్తుందో ఈ పద్యంలో చెప్తున్నారు. ప్లాస్టిక్ పువ్వుకు కూడా పరిమళమిస్తుంది పదవి, అష్టావక్రుడికైనా అందం తెస్తుంది పదవి, అధికారం పూనుకుంటే అందలాలకేమి కొరత, బట్ట తలకు కూడా జులుపాలు ముడుస్తుంది పదవి, పేడి వాడికైనా వీరపీఠం వేస్తుంది పదవి. సో పదవి వల్ల వచ్చినటువంటి ప్రయోజనాల్ని, అప్రయోజనాల్ని ఈ పద్యంలో చెప్పడం జరిగింది. Any power is useful when its purpose is met. కలిమికి సాఫల్యం అది నలుగురికి దక్కినప్పుడే, పదవికి సాఫల్యం అది ప్రజల మనసుకు ఎక్కినప్పుడే, వ్యక్తి చుట్టూ తిరిగే ఆ శక్తులు ఉండి లేనట్టే, తెలివికి సాఫల్యం అది తెరలు చీల్చుకొచ్చినప్పుడే, బలిమికి సాఫల్యం అది బలహీనులు మెచ్చినప్పుడే, వ్యక్తి చుట్టూ ఉన్న శక్తులు ఉండి లేనట్టే. The purpose is to be met so that the powers can be meaningful. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా పరిమితులు ఉంటాయి. పదవి దొరికింది కదా అని పరిమితులు దాటితే ఏమవుతుందో ఈ పద్యం చెప్తుంది. అడుగు తప్పితే జారి పడక తప్పదు మెట్టు నుంచి, పరిధి దాటితే మరుగున పడక తప్పదు జటు నుంచి, కుదురుగా ఉంటేనే పదవికి ఉంటుందిరా విలువ, పొరులు చెదిరితే ఊడిపోక తప్పదు కటు నుంచి, పొంగు ముదిరితే పొర్లిపోక తప్పదు గటు నుంచి, కుదురుగా ఉంటేనే పదవికి ఉంటుందిరా విలువ. ఉప్పెనలో తల ఒగ్గక నిలువున ఉబ్బుకొచ్చేదే జీవితం. ఉప్పెనలో తల ఒగ్గక నిలువున ఉబ్బుకొచ్చేదే జీవితం. ఓటమిలో నిట్టూర్చక రివ్వున ఉరికొచ్చేదే జీవితం. చచ్చేదాకా బతికి ఉండడం జాతకాలలో ఉన్నదే. ఒరిగిపోయిన తన కంఠం నలుగురు మెచ్చేదే జీవితం. ప్రలోభాలు పైబడుతున్న నీతికి పడిచచ్చేదే జీవితం. చచ్చేదాకా బతికి ఉండడం జాతకాలలో ఉన్నదే. జీవితం తాలూకా అసలైన అర్థాన్ని ఈ పద్యంలో ఆయన వివరించారు. కొమ్మ పైనే నిలిచి నింగిని కొల్లగొట్టే కోరిక. కొమ్మ పైనే నిలిచి నింగిని కొల్లగొట్టే కోరిక. ఒడ్డు పైనే నిలిచి కడలిని ఒడిసిపట్టే కోరిక. ఒరి మనిషి నీవు మోరడు, కోరికేమో బారెడు. మూట విప్పగా దాతగా తెగ మోగిపోయే కోరిక. మూట విప్పక దాతగా తెగ మోగిపోయే కోరిక. త్యాగమంటగా నేతగా ఊరేగిపోయే కోరిక. ఒరి మనిషి నీవు మూరడు, నీ ఆశ చూస్తే బారెడు. చేదు సత్యం మింగగలిగితే జీవితం వైద్యాలయం. చేదు సత్యం మింగగలిగితే జీవితం వైద్యాలయం. మనసు పుటలను చదవగలిగితే అనుభవం విద్యాలయం. ఎవ్వరో నేర్పాలనే భ్రమ ఎందుకు వృధా వృధా. ఎవ్వరో నేర్పాలనే భ్రమ ఎందుకు వృధా వృధా. అడుగు తప్పక ఆడగలిగితే అవనియే నృత్యాలయం. కనులు తిప్పక చూడగలిగితే అణువణువు తత్వాలయం. There is philosophy behind every atom if you're able to see without closing your eyelid. జీవిత సత్యాల గురించి ఎవరికి వారుగా తెలుసుకోవాలి అని గురువుగారి అభిప్రాయం. ఎన్ని మెట్లు ఎక్కావని కాదు, ఎంత ఎత్తుకెదిగావని. ఎన్ని మెట్లు ఎక్కావని కాదు, ఎంత ఎత్తుకెదిగావని. ఎన్ని మునకలేశావని కాదు, ఎంత లోతును చూశావని. గమనం సార్థకమయ్యేది నీ గమ్యాన్ని చేరినప్పుడే. గమనం సార్థకమయ్యేది నీ గమ్యాన్ని చేరినప్పుడే. ఎన్ని సభలు తిరిగావని కాదు, ఎంత బుద్ధిని పెంచావని. ఎన్ని కృతులు చదివావని కాదు, ఎంత సిద్ధిని పొందావని. గమనం సార్థకమయ్యేది నీ గమ్యాన్ని చేరినప్పుడే. జీవితంలో రాశి కన్నా వాసి ముఖ్యమని, క్వాంటిటీ కన్నా క్వాలిటీ ముఖ్యమని ఈ పద్యం యొక్క సారాంశం.
విధికి నీవు శిరసొగ్గితే విరుగుతుంది వెచ్చని రక్తం. విధికి నీవు శిరసొగ్గితే విరుగుతుంది వెచ్చని రక్తం. సిరికి నీవు మనసొగ్గితే మరుగుతుంది ఆరని స్వార్థం. పుట్టిందెందుకో తలని తట్టి తెలుసుకుంటే చాలు. పుట్టిందెందుకో తలను తట్టి తెలుసుకుంటే చాలు. ఉత్త అరుపులోనైనా ఒలుకుతుంది చిక్కని అర్థం. వల్ల కాటిలోనైనా పలుకుతుంది పచ్చని గీతం. పుట్టిందెందుకో తలను తట్టి తెలుసుకుంటే చాలు. మన జీవితం యొక్క సార్థకం గురించి తెలియజేసే అపురూపమైన పద్యం ఇది. వాగుబోతు ఆగడు తన వాగుడు కక్కేయందే. వాగుబోతు ఆగడు తన వాగుడు కక్కేయందే. తాగుబోతు ఆగడు తన తాగుడు ఎక్కేయందే. ఎవరంతగా చెప్పుకున్నా ఎక్కదులే ఆ చెవికి. ఎవరంతగా చెప్పినా ఎక్కదులే ఆ చెవికి. తిరుగుబోతు ఆగడు తన పరువును ఆరేయందే. తిండిబోతు ఆగడు తన గుండెను ఆపేయందే. ఎవరంతగా చెప్పినా ఎక్కదులే ఆ చెవికి. కలవరపడి వెనుతిరిగితే కాలం ఎగబడుతుంది. కలవరపడి వెనుతిరిగితే కాలం ఎగబడుతుంది. కథను తొక్కి చెలరేగితే కాలం భయపడుతుంది. కథను తొక్కి చెలరేగితే కాలం భయపడుతుంది. కర్మయోగి ఏనాడు కాలాధీనుడు కాడు. కర్మయోగి ఏనాడు కాలాధీనుడు కాడు. కనురెప్పలు మూతపడితే కాలం జోకొడుతుంది. కంఠమెత్తి తిరగబడితే కాలం జేకొడుతుంది. కర్మయోగి ఏనాడు కాలాధీనుడు కాడు. చేతకాని తనముంటే జాతకాన్ని నిందించకు. చేతకాని తనముంటే జాతకాన్ని నిందించకు. నమ్మలేని సరుకుంటే అమ్మకాన్ని నిందించకు. ఎందుకైనా మేలు లోపమెక్కడుందో తెలుసుకుంటే. ఎందుకైనా మేలు లోపం ఎక్కడుందో తెలుసుకుంటే. చేయి జారిపోతుంటే జీవితాన్ని నిందించకు. కలం రాయలేకుంటే కాగితాన్ని నిందించకు. ఎందుకైనా మేలు లోపమెక్కడుందో తెలుసుకుంటే.